తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వైష్ణవి డాక్టర్ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న విష్ణు. నిజంగానే ప్రాణాపాయ స్థితిలో వైష్ణవి ఉందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? డాక్టర్ ద్వారా విష్ణు ఎటువంటి నిజాన్ని తెలుసుకున్నాడో అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. పిల్లల కోసం ఆరు నెలలు ఇద్దరూ కూడా కలిసి ఉండాలని జడ్జి గారు అయితే తీర్పిస్తారు. దాంతో ఇక విష్ణు, వరలక్ష్మి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే వైష్ణవి, వెన్నెల ఇద్దరూ చాలా ఆనందపడుతూ ఉంటారు. ఈ లోపల ఇద్దరూ కూడా విడిపోయి గొడవ పెట్టుకున్నట్టు కానీ అనిపిస్తే మాత్రం పిల్లలు వాళ్ళకి వాళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టమైన జీవితాన్ని వాళ్ళు నిర్ణయించుకోవచ్చు అని జడ్జి గారు అయితే అంటూ ఉంటారు. ఇక పిల్లల కోసం విష్ణు, వరలక్ష్మి ఇద్దరూ కూడా ఒకటిగా ఉండడానికి ఒప్పుకుంటారు. కోర్టులో ఒప్పుకొని ఆరు నెలలు కలిసి ఉంటామని సంతకాలు కూడా చేస్తారు. తరువాత ఇక వరలక్ష్మిని తీసుకొని వస్తామని విష్ణుతో చెప్తారు పిల్లలిద్దరూ కూడా. వరలక్ష్మి అయితే ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వరలక్ష్మి తల్లి అయితే, ఏంటి వరమ్మ, ఆరు నెలలు నువ్వు ఆ ఇంట్లోనే ఉండాలా అని అంటూ ఉంటే, అవునమ్మా, కోర్టు తీర్పిచ్చింది, తప్పదు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక ఆ దేవుడు నిన్ను ఎందుకో పరీక్షిస్తున్నాడో, ఇది మంచికో చెడుకో తెలియదు, కానీ నువ్వు విష్ణు ఒకటవుతారని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది వరలక్ష్మి తల్లి అయితే. నీ పిల్లలు నీ భర్తతో నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతకన్నా ఏం కావాలి అని అంటూ ఉంటే, అమ్మా నేను వెళ్ళిపోతే మీరు అని అనగానే, మా గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, ఇక్కడ జాను ఉంది, విహారి ఉన్నారో, ఇంతమంది ఉంటే నీకెందుకమ్మా ఇంకా అంత భయం అని అంటూ ఉంటుంది వరలక్ష్మి తల్లి అయితే. క్షేమంగా వెళ్ళు అని అంటూ ఇక పంపిస్తుంది. ఇక వరలక్ష్మిని తీసుకొని పిల్లలిద్దరూ అయితే విష్ణు ఇంటికి వస్తారు. వచ్చిన తర్వాత ఇక అప్పుడే నందిని అయితే వాళ్ళకి స్వాగతం చెప్తుంది. హారతిచ్చి లోపలికి తీసుకువస్తుంది నందిని అయితే. అప్పుడు ఇక విష్ణు అయితే, ఏంటి నందిని ఇదంతా అని అనగానే, పిల్లలే ఇలా చేయమన్నారు అన్నయ్య అని అంటూ ఉంటుంది నందిని. ఇక ఆ తర్వాత ఇక వరలక్ష్మి ఇంటికి వచ్చేసరికి అప్పుడే వేదవతి అయితే ముఖం పక్కకి తిప్పుకుంటుంది. అసలు కోర్టులో ఇలా ఎందుకు తీర్పు చెప్పారో, మళ్ళీ ఈ వెళ్ళిపోయిన దరిద్రం ఇంటికి వచ్చినట్టు అయ్యింది అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది నందిని, అమ్మ కొడుకు భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. నువ్వేంటమ్మా అన్నయ్య విషయంలో ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? ఇప్పటికైనా వాళ్ళు ఒక్కటయ్యారని ఆనందించు అని అంటూ ఉంటుంది నందిని అయితే. అప్పుడే ఇక వేదవతి మౌనంగా ఉంటుంది. ఈలోగా ధర అయితే వరలక్ష్మి చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ వరలక్ష్మి ఈ ఇంటికి వస్తుందని అస్సలు అనుకోలేదు. చివరికి వీళ్ళిద్దరూ కలిసి ఉంటారని అస్సలు ఊహించలేదు. విష్ణుతో ఎంతో అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను, కానీ ఆ జీవి లేకుండా చేశారు ఈ విష్ణు వరలక్ష్మి ఇద్దరూ కూడా. ఎందుకు పనికిరాని ఈ చిన్నాకి నాకు పెళ్లి చేశారు. నాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చి వాళ్ళు అందమైన జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటున్నారు. అస్సలు కూడా అది జరగనివ్వను అని ధర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒకరోజు పిల్లలిద్దరూ కూడా ఇంట్లో దాగుడు మూతలు ఆడుకుంటూ ఉంటారు. విష్ణు, వరలక్ష్మి, వెన్నెల, వైష్ణవి నలుగురు కూడా ఆడుతూ ఉంటారు. ఇక వెన్నెల, వైష్ణవి ఇద్దరు ఒక చోట దాక్కుని ఉంటారు. వెన్నెల వేరేగా దాక్కుంటుంది. అలాగే వైష్ణవి అయితే ధర గదిలోకి వెళ్తుంది. అలా వెళ్ళి కర్టెన్ వెనకాల దాక్కుని ఉంటుంది. ఈలోగా ధరాకైతే ఫోన్ వస్తుంది. వాళ్ళమ్మ అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ధర అయితే ఆ వరలక్ష్మి మళ్ళీ నా జీవితానికి ఒక దరిద్రంలా ఇంటికి వచ్చేసింది. అయినా నా జీవితంలో అల్లకల్లోలం సృష్టించిన వాళ్ళు సంతోషంగా ఉండనివ్వను. అందుకే నేను వరలక్ష్మిని చంపేయాలని ప్లాన్ చేశాను అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక ధర మాట్లాడే మాటలు విని వైష్ణవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ధర మాట్లాడే మాటలు విని స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ధర చెప్పిన మాటలు వినేసి పరిగెత్తుకుంటూ వైష్ణవి అయితే వస్తూ ఉంటుంది. అలా వైష్ణవి రావడం చూసిన ధర అయితే ఏ వైష్ణవి ఆగు అని వైష్ణవిని పట్టుకుంటుంది. నువ్వు మా అమ్మని చంపాలని చూస్తే నేను ఊరుకుంటాననుకుంటున్నావా? ఇప్పుడే వెళ్ళి మా డాడీకి ఈ విషయం చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది వైష్ణవి. నిన్ను అసలు వెళ్ళనిస్తేనే కదే అని అంటూ ఉండగా అప్పుడే ఇక ధర చెయ్యి కొరికేసి వైష్ణవి పరిగెత్తుతూ ఉంటే ఇక ధర కూడా వైష్ణవి వెనకాలే వచ్చి ధరాని మెట్ల మీద నుంచి కిందకి తోసేస్తుంది. దాంతో ఒక్కసారి వైష్ణవి దొల్లుకుంటూ మెట్ల మీద నుంచి కింద అయితే పడిపోతుంది. తలకి బలమైన గాయమవుతుంది. అమ్మ అని ఒకేసారి వైష్ణవి అరిచి మెట్ల మీద నుంచి పడిపోయేసరికి ఒక్కసారి విష్ణు, వరలక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మ వైష్ణవి ఏమైందమ్మా చెప్పమ్మా అని అంటూ ఇక స్పృహ కోల్పోయిన వైష్ణవిని చూసి కుమిలిపోతూ ఉంటారు ఇద్దరూ కూడా. పరుగు పరుగున హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఇక ట్రీట్మెంట్ అయితే ఇస్తూ ఉంటారు.
వైష్ణవికి. వైష్ణవి కళ్ళు తెరుస్తుంది కానీ ఎవరిని కూడా గుర్తుపట్టదు. తను నోటి వెంట మాట కూడా రాదు. అది చూసి వరలక్ష్మి అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. అమ్మ వైష్ణవి, ఏం జరిగిందమ్మా? నువ్వు మెట్ల మీద నుంచి పడిపోవడం ఏంటి? అసలు ఏం జరిగింది తల్లి? మాట్లాడమ్మా, నేను మీ అమ్మనమ్మా, మాట్లాడు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక విష్ణు డాక్టర్తో అడుగుతూ ఉంటాడు, మా వైష్ణవి ఎందుకు మాట్లాడడం లేదు డాక్టర్, తనకేమైంది చెప్పండి డాక్టర్ అని అంటూ ఉంటే, సారీ విష్ణు గారు, తను మెట్ల మీద నుంచి కింద పడడంతో తన తలలో ఉన్న నరాలు కొంచెం పాడయ్యాయి. దాంతో తను ఎవరిని గుర్తుపట్టలేకపోతుంది, తను మాట్లాడలేకపోతుంది. ఎవరిని గుర్తుపట్టకపోవడం అంటే మీరు చెప్పే మాటలు తనకి వినపడతాయి, కానీ తను మాట్లాడలేదు, అలాగని సైగలు కూడా చెయ్యలేదు. ఇలా కొన్నాళ్ళు మెడిసిన్ వాడితే కానీ తను మళ్ళీ మామూలు మనిషి కాలేదు. తను తొందరగా కోలుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం తప్ప ఇంకా మనమేమీ చెయ్యలేము అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే విష్ణు ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు. లేదు, నా కూతురు విషయంలో అలా జరగడానికి లేదు డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎక్కడికి తీసుకువెళ్ళమన్నా, అమెరికాకి తీసుకువెళ్ళమన్నా నా కూతుర్ని తీసుకువెళ్తాను, తనకి న్యాయం కావాలి డాక్టర్, న్యాయం కావాలి అని అంటూ ఉంటే, మా ప్రయత్నం మేము చేసాం విష్ణు గారు, అందరినీ కూడా మేము ఎంక్వైరీ చేశాము, కానీ తన పరిస్థితి ఇంతే, ఒక ఆరు నెలల్లో మామూలు మనిషి కావచ్చు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే విష్ణు ఇక కృంగిపోతూ వైష్ణవి దగ్గరికి వెళ్తాడు. విష్ణు గారు, వైష్ణవి మాట్లాడడం లేదు, తనని మాట్లాడమని చెప్పండి, తను చూస్తుంది తప్ప ఏమి చెప్పడం లేదు అని వరలక్ష్మి కుమిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.